జూన్ 26 యోహాను సువార్త 13వ అధ్యాయము 5 నుండి 11 వచనములు. ఇక్కడ గ్రీకు భాషలోని పూర్తి ప్రాముఖ్యతను ఆంగ్ల భాష ఇవ్వలేకపోతుంది. 6వ వచనం ఇలా చెబుతుంది, ప్రభువా, నీవు నా పాదములు కడుగుదువా? నాలాంటి వారి పాదాలను నీలాంటి వ్యక్తి కడగడమా? ఇది ప్రభువు బాప్తిస్మం తీసుకోవడానికి వచ్చినప్పుడు బాప్తిస్మం ఇచ్చే యోహాను చెప్పిన మాట వలె ఉంది. నీవు నా యొద్దకు వచ్చుచున్నావా? మత్తయి సువార్త 3:14. 8వ వచనంలో ఒక మాట అక్షరాలా చెప్పబడింది, నీవెన్నడూను నా పాదములు సదాకాలం లేక నిత్యత్వం వరకు కడుగరాదు. పేతురు అపోస్తలుని తొందరపాటుతో కూడిన అజ్ఞానాన్ని మనం గమనించాలి. ఒక క్షణానికి ముందు ప్రభు పాదాలు కడగబోతుంటే ఆయన్ని కడగడానికి నిరాకరించాడు. నీవు నా పాదములు కడుగుదువా? నీవెన్నడూనూ నా పాదములు కడుగరాదు. మరో క్షణం తరువాత అతడు మరో విపరీత లక్షణంతో పరిగెత్తడం మనం గమనిస్తాం. ప్రభువా, నా పాదములు మాత్రమే కాక నా చేతులు నా తల కూడా కడుగుము. కానీ ఇక్కడ జరుగుతున్న వ్యవహారంలో తన కండ్ల ముందున్న నిజ భావాన్ని అతడు గుర్తించలేకపోయాడు. ఒక వ్యక్తి సమృద్ధి అయిన విశ్వాసాన్ని, ప్రేమను కలిగి ఉండవచ్చు. అయినా అతడు స్పష్టమైన జ్ఞాన విషయంలో నిరాశ్రయునిగా ఉండవచ్చని మనం పేతురు ప్రవర్తన నుండి నేర్చుకోవచ్చు. మనుషులు తమ విశ్వాసంలో మందబుద్ధులుగా, మూర్ఖులుగా ఉన్నారు గనుక మనం వారిని భక్తిహీనులుగా, కృపలేని వారిగా లెక్కించకూడదు. తల పూర్తిగా పొరబడినప్పుడు హృదయం కూడా తరచూ పొరబడుతుంది. అవగాహనతో పాటు చిత్తం కూడా భ్రష్టుపడేలా మనం అనుమతిస్తాం. పాపం వలన ఆదాము పిల్లల ఆప్యాయతలతో పాటు వారి మెదడులు కూడా గాయపడ్డాయి గనుక మనం ఆశ్చర్యపడకూడదు. ఇది మనల్ని దీనులనుగా చేసే పాఠం.
దీర్ఘకాలిక అనుభవం ద్వారానే ఒకరు పూర్తిగా నేర్చుకోగలరు. కానీ మనం ఎక్కువ కాలం జీవించిన కొద్దీ ఇది ఎంత నిజమో స్పష్టంగా తెలుసుకుంటాము. ఒక విశ్వాసి పేతురు వలె అవగాహన రాహిత్యంతో అనేక పొరపాట్లు చేసినప్పటికీ అతడు పేతురు వలె దేవుని ముందు సరి అయిన హృదయం కలిగి ఉండి తుదకు పరలోకానికి వెళ్తాడని మనం గమనిస్తాం. ధ్యానం కోసం అజ్ఞానం, నేర్వడంలో మందగింపు అనేవి కృపలేని స్థితిగా భావించకూడదు.